ఈ రోజున గురువారం పూర్వాషాఢ నక్షత్రం ఉండటం వల్ల ముఖ్యంగా వృషభ, మిథున, కన్య, తుల, వృశ్చిక, ధనుస్సు, మకర, కుంభరాశుల వారికి కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ఈ రాశుల వారు కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. గురువారం పూర్వాషాఢ నక్షత్రం ఉన్నప్పుడు జాగ్రత్తలు, సమస్యలు, ప్రయాణాలు, దూర ప్రయాణాలు చేసేవారు చాలా అప్రమత్తంగా ఉండాలి. రోడ్డు ప్రమాదాలు లేదా చిన్న చిన్న గాయాలు అయ్యే అవకాశం ఉంది. ఆర్థిక లావాదేవీలు, ఈ రోజున డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కొత్త పెట్టుబడులు పెట్టడం లేదా భారీ ఆర్థిక లావాదేవీలు చేయడం అంత మంచిది కాదు. కుటుంబ సమస్యలు, కుటుంబ సభ్యులతో చిన్న చిన్న విషయాల వల్ల వాదోపవాదాలు జరిగే అవకాశం ఉంది. సహనం కోల్పోకుండా ఉండటం ముఖ్యం. ఆరోగ్యం, ఆరోగ్యం విషయంలో కూడా జాగ్రత్త వహించాలి. ముఖ్యంగా ఒత్తిడి వల్ల తలనొప్పి, కడుపు సంబంధిత సమస్యలు వచ్చే అవకాశం ఉంది. పరిహారాలు, ఈ సమస్యలను తగ్గించుకోవడానికి మీరు ఈ కింద చెప్పిన పరిహారాలను పాటించవచ్చు. గురు పూజ, గురువారం రోజున శ్రీ గురు రాఘవేంద్ర స్వామిని లేదా మీ ఇష్టదైవాన్ని పూజించడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. వీలైతే ఆలయానికి వెళ్లి దర్శనం చేసుకోవచ్చు. పసుపు రంగు వస్త్రాలు, ఈ రోజున పసుపు రంగు వస్త్రాలు ధరించడం చాలా శుభప్రదం. ఇది గురువు యొక్క అనుగ్రహాన్ని పొందేందుకు సహాయపడుతుంది. గురువులకు సేవ, మీ గురువులకు లేదా పెద్దలకు నమస్కరించి వారి ఆశీస్సులు తీసుకోవడం మంచిది. అలాగే వారికి పసుపు రంగు వస్తువులు లేదా పసుపు రంగు మిఠాయిలను దానం చేయవచ్చు. మంత్ర పఠనం, ఓం బృహస్పతయే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం వల్ల గురు గ్రహ దోషాలు తగ్గుతాయి. దానం, బ్రాహ్మణులకు, పేదలకు అన్నదానం చేయడం వల్ల లేదా పసుపు రంగు వస్తువులను దానం చేయడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ పరిహారాలు పాటించడం ద్వారా సమస్యల తీవ్రత తగ్గించుకోవచ్చు. మరిన్ని ఉపయోగపడే వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.